హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని చూసిన వెంటనే లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ప్రతి వారంలాగే ఈ వారం కూడా మనమైతే విజయవాడ కోడిపుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగిందనమాట. ఈ విజయవాడ కోడిపుంజుల మార్కెట్ అనేది విజయవాడలోని రామలింగేశ్వర నగర్ కట్ రోడ్లో అయితే జరుగుతుంది. రామలింగేశ్వర నగర్ కట్ రోడ్లోకి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి పడమట ఫిష్ మార్కెట్ జరుగుతుంది. దానికి ఆపోజిట్లో ఉన్నటువంటి రోడ్లోకి వచ్చినట్లయితే ఈ కోడిపుంజుల మార్కెట్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ మార్కెట్ ప్రతి ఆదివారం కూడా తెల్లవారుజామున ఐదున్నర గంటల నుంచి పది గంటల వరకు అయితే జరుగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి రైతులు ఇక్కడికి తీసుకొచ్చినటువంటి కోడిపుంజుల్ని అమ్ముతూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి కోడిపుంజులను అయితే కొనుక్కొని వెళ్తూ ఉంటారనమాట. మీ దగ్గర ఉన్నటువంటి కోడిపుంజుల్ని కానీ, పెట్టెలు కానీ, కోడి పిల్లలు కానీ సేల్ చేయాలనుకుంటే మన యొక్క వాట్సాప్ వీడియో అనేది పైన మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది. దానికైతే వాట్సాప్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇదన్నమాట ఈరోజు విజయవాడ మార్కెట్కి అయితే చాలా మంచి జరిగింది. చూసుకోవచ్చు, వచ్చింది కొంచెం తక్కువ పుంజులే వచ్చినా కూడా పోయిన వారం కన్నా కూడా చాలా మంచి కోడి పుంజులు అయితే వచ్చాయన్నమాట. ఇక్కడికైతే చూసుకోవచ్చు కోడి పుంజులను అయితే చాలా మంచి క్వాలిటీలో ఉన్నటువంటి కోడి పుంజులు అయితే తీసుకొని వచ్చారు ఈ రోజు అయితే. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట ఈ రోజు వచ్చినటువంటి కోడి పుంజులు అయితే. ధరలు కూడా కొంత రీజనబుల్గానే అయితే ఉన్నాయి ఈరోజు. మంచి కలర్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి పూల, మనకి లాస్ట్ వారం కూడా అయితే వచ్చింది ఈ కోడి పూల అయితే. ఇది వచ్చేసి టూ టైమ్ విన్నర్గా అయితే చెప్పారు మనకి బ్రదర్ అయితే. దీని ఫుల్ డీటెయిల్స్ అనేవి లాంగ్ వీడియోలో అయితే ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే పూర్తి వివరాలు అనేవి అయితే తెలుస్తాయి మీకైతే. బ్రదర్ అయితే మార్కెట్కి ఒక పుంజుని పెట్టను కూడా తీసుకొని అయితే వచ్చారు. ఈ పుంజు వచ్చేసి దీని హైట్ అనేది ఇరవై ఒకటి పైన అయితే ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు. ఇంకా పట్టా పుంజుగానే అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. దీని ధర వచ్చేసి నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పారు. అలాగే బ్రదర్ అయితే మరొక కాకి పెట్టను కూడా అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది పద్దెనిమిది వరకు ఉంటుందని అయితే చెప్తున్నారు. మంచి మెట్టవాటానికి సంబంధించినటువంటి కాకి పెట్ట అనమాట. తులసిరి పెట్టగా కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని బరువు వచ్చేసి కేజీన్నర వరకు ఉండొచ్చని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. దీని ధర అయితే మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. పెట్టనైతే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట పెట్ట అయితే. అలాగే బ్రదర్ అయితే ఈ నాలుగు కోడి పిల్లలను కూడా అయితే తీసుకొచ్చాడు. వీటిలో కనిపిస్తుంది కదా కొంచెం పెద్దగా ఉన్నది వచ్చేసి అది రసంగి పుంజుపిల్ల అదైతే. మిగిలిన మూడు కూడా పెట్ట పిల్లలకైతే చెప్పారు. ఈ నాలుగు కలిపి బల్క్గా అయితే ఇస్తానని చెప్తున్నారనమాట. నాలుగు కలిపి బల్క్లో బ్రదర్ అయితే ఏడు వేల రూపాయలకి చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. చూడొచ్చు కోడి పిల్లల్ని అయితే. ఈ పుంజు వచ్చేసి మనకి కోడి చూపు కాకిడాగ్ అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే.
దీని హైట్ అనేది ఇరవై రెండు దగ్గరగా ఉంటుందని అయితే చెప్తున్నారు. మూడు కేజీల వరకు బరువు ఉండొచ్చు. మూడు వరకు అయితే ఉండదు కోడిపుంజు అయితే, రెండున్నర వరకు అయితే దగ్గర దగ్గరగా ఉండొచ్చు. బ్రదర్ అయితే మూడు ఉంటుందని అయితే చెప్తున్నారులే కానీ దీని ధర వచ్చేసి బ్రదరు ఐదు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. నాలుగు వేల రూపాయలకి అడిగినా కూడా బ్రదర్ అయితే ఇవ్వలేదు కోడిపుంజుని అయితే. బ్రదర్ అయితే ఇక్కడికి మంచి రసంగానే అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు నుంచి మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. మార్కెట్లో దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి ఐదు వేల ఐదు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. అయితే చాలా బాగుంది, హెల్దీగానే యాక్టివ్గా చూడొచ్చు కోడిపుంజుని అయితే. అయితే మార్కెట్కి మంచి పండు డాగని అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు. బాబాయ్ దీని వయసు వచ్చేసి సంవత్సరంగా అయితే చెప్తున్నారు బాబాయ్ అయితే. ధర అని చెప్పారు బాబాయ్? దీని ధర వచ్చేసి ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజ అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు కోడిపుంజని అయితే. ఇక్కడ బాబాయ్ అయితే మరొక కాకి డాగన్ అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల పైన బరువు అయితే ఉండొచ్చు. బాబాయ్ దీని వయసు ఎంత ఉంటుంది?
సంవత్సరం.
సంవత్సరం వయసు. బరువు ఎంత ఉంటుంది?
మూడున్నర.
మూడున్నర ఉంటుందా? ధర అని చెప్పారు?
ఏడు వేల ఐదు వందలు.
ఏడు వేల ఐదు వందలు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
ఏడు వేలు.
ఏడు వేలు అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు. బ్రదర్ అయితే ఇక్కడికి నల్లబొట్ల సేతువాని అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ వచ్చేసి మనకి ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. రెండున్నర. దీని బరువు వచ్చేసి మూడు కేజీల వరకు ఉంటుందని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. వయసు ఎంత ఉంటుందన్న? సంవత్సరం వరకు ఉంటుందని అయితే చెప్తున్నారు. ధర అని చెప్పారన్న?
ఎనిమిది వేలు అన్న.
ఎనిమిది వేలు. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు?
ఆరు వేలు అయితే ఇస్తానన్న.
ఆరు వేలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట కోడిపుంజు అయితే. బ్రదర్ అయితే కోడి కాకిడాగని అయితే తీసుకుని వచ్చారు సేల్కి అయితే. ఆల్రెడీ టూ టైమ్స్ విన్నర్గా అయితే చెప్తున్నారు ఫిఫ్టీ కేకి. బ్రదర్ హైట్ ఎంత ఉంటుంది?
ట్వంటీ త్రీ ఉంటుంది.
ట్వంటీ త్రీ. బరువు Four kgs.
ఫోర్ కేజెస్ దాకా ఉంది.
వయసు ఎంత ఉంటుంది బ్రదర్?
పద్దెనిమిది నెలలు.
పద్దెనిమిది నెలలు. ఎంత చెప్తున్నారు ధర?
పదమూడు వేలు ఫిక్స్డ్.
పదమూడు వేలు ఫిక్స్డ్గా అయితే చెప్తున్నారు కోడి పుంజుని అయితే. ఆల్రెడీ టూ టైమ్స్ విన్నారంట పుంజ అయితే. నంబర్ చెప్తారా?
నా నెంబర్ చెప్పండి.
Nine five zero two eight four two nine zero six.
Nine five zero two eight four two nine zero six. ఇది బ్రదర్ యొక్క నెంబరు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. బ్రదర్ అయితే మంచి నెమలను అయితే సేల్కి అయితే తీసుకుని వచ్చారు. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు దగ్గరగా అయితే ఉండొచ్చు. నాలుగు కేజీల పైన బరువు కూడా ఉంటుంది కోడి పుంజ అయితే. బ్రదర్ వయసు ఎంత ఉంటుంది? రెండు సంవత్సరాల వయసు కలిగింది. ఏమన్నా పందెం చేసిందా బ్రదర్? ఒక పందెం చేసింది. ఓకే. ఎంత చెప్తున్నారు ధర?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. ఫిక్స్డా లేదా ఫైనల్ ధర ఏమన్నా ఉందా?
అడిగితే ధర అయితే తగ్గిస్తారు. ఓకే బ్రదర్ అయితే మంచి రసంగానే అయితే తీసుకొని వచ్చారు సేల్కి అయితే.
ఎన్ఎం సోమవారం సోమవారం ఏడు నిన్న మన శుక్రవారం అయితే పొద్దున్న ఏడింటికి కాకరకాయ డ్యామ్ కోత నాలుగు వేలు
దీని హైట్ అనేది ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. వయసు వచ్చేసి సంవత్సరంన్నర వరకు అయితే ఉండొచ్చు కోడిపుంజు. బరువు మూడున్నర నుంచి నాలుగు కేజీల వరకు అయితే ఉంటుంది. బ్రదర్ ఎంత చెప్పారు ధర?
పన్నెండు చెప్తున్నా,
పన్నెండు చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
ఫైనల్ పదికిత్తా.
ఫైనల్గా పదివేల రూపాయలకి అయితే ఇస్తానని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. పందాలు ఏమైనా చేసిందా బ్రదర్? ఏ మూడు చేసింది, మూడు పందాలు కూడా చేసిందని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. పసిమిగల సేతువని అయితే తీసుకుని వచ్చారు సేల్కి అయితే. దీని హైట్ అనేది ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు అయితే బరువు అయితే ఉండొచ్చు కోడిపుంజు అయితే. బ్రదర్ వయసు ఎంత ఉంటుంది?
సంవత్సరం రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాల వయసు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. ధర అని చెప్పారు?
ఏడు వేలు.
ఏడు వేలు. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు?
ఆరు వేలు.
ఆరు వేలకైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. రెడీ టు ఫైట్ అనమాట. ఫుల్ కండిషన్లో అయితే ఉంది కోడిపుంజు అయితే. మార్కెట్కి ఒక డేగ పెట్టను రసంగ పెట్టను అయితే తీసుకొని వచ్చారు. రెండు కూడా మంచి మెటవాటానికి సంబంధించినటువంటి కోడి పెట్టలు అనమాట ఇవి రెండు కూడా. గుడ్లు ఏమైనా పెట్టినాయి బ్రో ఇంతవరకు?
ఒక్కొక్క కారు అది రెండు కార్లు పెట్టింది, ఇది ఒక కారు పెట్టింది.
డేగ అయితే రెండు కార్లు గుడ్లు పెట్టిందని అయితే చెప్తున్నారు. రసంగి ఒకసారి పెట్టిందని అయితే చెప్తున్నారు. ధర అని చెప్పారు బ్రదర్?
నాలుగు నాలుగు వేలు.
ఒక్కొక్కటి నాలుగు వేల రూపాయలకి అయితే చెప్తున్నారు. పెట్టలు అయితే చాలా మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. బ్రదర్ అయితే మంచి కాకినమలను అయితే తీసుకుని వచ్చారు సేల్కి అయితే. మంచి మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజు ఇదైతే. హాయ్ బాగున్నా బ్రదర్. హైట్ ఎంత ఉంటుంది?
ఇరవై రెండు ఉంటుంది.
ఇరవై రెండు. బరువు ఎంత ఉంటుంది బ్రదర్?
నాలుగు కిలోలు ఉంది.
నాలుగు కిలోలు. వయసు?
సంవత్సరం సంవత్సరంన్నర.
సంవత్సరం సంవత్సరంన్నర వయసు కలిగినటువంటి. ధర అని చెప్పారు?
పదివేలు.
ధర అయితే పదివేలు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు బ్రదర్?
ఎనిమిది వేలకి ఇస్తాం.
ఎనిమిది వేలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు. ఫుల్ మెటవాటం అయితే ఉంది కోడిపుంజు అయితే. అయితే నల్లకట్ట అబ్రాస్ని అయితే తీసుకుని వచ్చారు సేల్కి అయితే. దీని హైట్ అనేది ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. నాలుగున్నర కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు. బ్రదర్ వయసు ఎంత ఉంటుంది? తొమ్మిది నెలలు. పట్టపుంజు. ధర అని చెప్పారు? ఎనిమిది వేలు. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు?
ఏడు వేలు పైన.
ఏడు వేలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. కోడిపుంజుని అయితే చూడొచ్చు, చాలా బాగుందన్నమాట కోడిపుంజు అయితే. ఇక్కడికి రసంగి డ్యాగన్ అయితే తీసుకుని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల పైన బరువు అయితే ఉండొచ్చు కోడిపుంజు అయితే. దీని వయసు వచ్చేసి మనకి బ్రదరు పదకొండు నెలలుగానే అయితే చెప్పడం జరిగింది. ఇంకా పట్టాపుంజ అనమాట ఇదైతే.
తీసుకెళ్తే ఉగాదికి చాలా బాగా తయారవుతుందని అయితే చెప్తున్నారు బ్రదరు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజుని అయితే చూడొచ్చు, చాలా బాగుంది. బలం అయితే కొంచెం తక్కువ అయితే ఉంది, బలం పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది కోడిపుంజుకైతే. అలాగే ఇక్కడ మరొక నెమలి పింగళాన్ని కూడా అయితే బ్రదర్ తీసుకొని వచ్చారు. దీని హైట్ కూడా ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు కోడిపుంజు అయితే. దీని వయసు కూడా సంవత్సరం లోపే అయితే ఉంటుంది. ఇది కూడా పట్టా పుంజే, దీనికి కూడా కొంత బలం అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. దీని ధర కూడా బ్రదర్ అయితే మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. బ్రదర్ అయితే మంచి హెవీ సైజ్ ఉన్నటువంటి కాకి డాగన్ అయితే తీసుకుని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు. నల్ల కాటాలు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. బ్రదర్ వయసు ఎంత ఉంటుంది?
సంవత్సరం పన్నెండు నెలలు.
సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజుకి అయితే చెప్తున్నారు. ధర అని చెప్పారు బ్రదర్?
ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
ఫైనల్ ఆరు ఆరు ఆరున్నర కల్లా.
ఫైనల్గా అయితే ఆరున్నర ఆ రేంజ్లో అయితే ఇచ్చేస్తానని అయితే చెప్తున్నారు. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. పందెం ఏమైనా చేసిందా?
పందెం చేయలేదు.
ఏమీ లేదు. అయితే మరొక కాకి నెమలని అయితే తీసుకొని వచ్చారు. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. హైట్ వచ్చేసి ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. ఇది కూడా నాలుగు కేజీల దగ్గరగా బరువు ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు. దీని వయసు ఎంత ఉంటుంది బ్రదర్?
ఈ సంవత్సరం ఒక పద్నాలుగు నెలల సంవత్సరం పైన ఉంది.
దీని వయసు వచ్చేసి సంవత్సరం పైనే ఉంటుందని అయితే చెప్తున్నారు. రెండు పందాలు చేసిందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది.
దాన్ని
దీని ధర వచ్చేసి బ్రదరు పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఎంతకి ఇస్తారు బ్రదర్ ఫైనల్గా అయితే?
ఇది పదిగా అయితే ఇచ్చేస్తుంది.
పదివేలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు.
రెండు పందాలు చేసింది ఆల్రెడీ.
ఇప్పుడు ఫస్ట్ రెండు కోడిపుంజులు అయితే చూసాం కదా, ఆ రెండు కోడిపుంజులు తీసుకొచ్చిన బ్రదర్ అయితే దీన్ని కూడా తీసుకొని వచ్చారు. పచ్చకాకి అనమాట. ఇది వచ్చేసి పెరుగు క్రాసు కోడిపుంజుకి అయితే చెప్పడం జరిగింది. కోడిపుంజుకి అయితే కొంచెం బలం పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు దగ్గరకి అయితే ఉండొచ్చు. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. సంవత్సరంన్నర వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి పదిహేను వేల రూపాయలకి అయితే చెప్తున్నారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజు అయితే ఫుల్ యాక్టివ్గా అయితే ఉంది, చూసుకోవచ్చు కోడిపుంజుని అయితే. మంచి రసంగానైతే సేల్కి అయితే తీసుకుని వచ్చారనమాట. దీని హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. బాబాయ్ బరువు ఎంత ఉంటుంది? బరువు ఎంత ఉంటుంది?
నాలుగు
నాలుగు ఉంటుంది. వయసు?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాల వయసు. ధర అని చెప్పారు బాబాయ్?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. ఈ ధర ఫిక్స్డ్ ధర లేదా ఏమన్నా తగ్గిస్తారా?
మీకు కోడి నచ్చితే ఒక రూపాయి అటు ఇటు ఇస్తాను.
ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు? ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
పదకొండు.
పదకొండుకైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. కోడిపుంజు అయితే చాలా హెల్తీగానే చాలా బాగుందన్నమాట. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు.
ఇక్కడ బాబాయ్ అయితే డాగ పూలాని అయితే తీసుకొని వచ్చారనమాట. దీని హైట్ అనేది ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. బరువు ఎంత ఉంటుంది బాబాయ్?
బరువు నాలుగు కేజీలు ఉంటుంది.
నాలుగు కేజీలు బరువు ఉంటుంది. వయసు సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజు.
సంవత్సరం.
ధర అని చెప్పారు?
నేను ఆరు వేలు చెప్తున్నాను.
ఆరు వేల రూపాయలు చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
ఆరు వేలే ఫైనల్.
ఆరు వేలే ఫైనల్. ఇదన్నమాట కోడిపుంజు అయితే ఆరు వేల రూపాయలే ఫైనల్ ధరగా అయితే చెప్పడం జరిగింది బాబాయ్ అయితే. బ్రదర్ అయితే టాప్ క్వాలిటీ కలిగినటువంటి కోడి కాకిని అయితే తీసుకుని వచ్చారు సేల్కి అయితే. ఆల్రెడీ వన్ టైం విన్నర్గా అయితే చెప్పడం జరిగింది. హైట్ ఎంత ఉంటుంది బ్రదర్?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు హైట్. బరువు ఐదు కిలోల వరకు బరువు ఉంటుంది.
ఐదు కిలోలు.
వయసు ఎంత ఉంటుంది బ్రదర్?
రెండు సంవత్సరం.
రెండు సంవత్సరాల వయసు కలిగినటువంటి కోడి పుంజు. ధర అని చెప్పారు?
పద్దెనిమిది వేలు చదువు.
పద్దెనిమిది వేలు. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు బ్రదర్?
పదిహేనుగా తెచ్చాను.
పదిహేను వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. కోడి పుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట క్వాలిటీ అయితే. బ్రదర్ నెంబర్ ఏమని చెప్తారా?
చెప్తాను. Nine double five zero two zero four eight five one.
Nine double five zero two zero four eight five one. Okay brother. ఇక్కడ బాబాయ్ అయితే మంచి గేరువాని అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. బాబాయ్ హైట్ ఎంత ఉంటుంది?
ఇరవై twenty two.
Twenty two height. బరువు మూడున్నర.
బరువు మూడున్నర.
వయసు ఎంత ఉంటుంది బ్రో?
పద పదిహేను పదహారు.
దీని ధర వచ్చేసి తొమ్మిదిన్నరకి అయితే చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకైతే ఇచ్చేస్తారు?
ఒక వెయ్యి ఎనిమిదిన్నరగా.
ఎనిమిదిన్నరకి అలా అయితే ఇచ్చేస్తారు. బ్రదర్ అయితే ఇక్కడ ఒక రసంగిని అయితే తీసుకొని వచ్చారనమాట కోడిపుంజునైతే. దీని హైట్ అనేది ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. మూడు కేజీల దగ్గర దగ్గరగా బరువు అయితే ఉండొచ్చు. దీని వయసు వచ్చేసి బ్రదర్ మనకి పదిహేను నెలలుగా ఉంటుందని అయితే చెప్తున్నారు. బ్రదర్ ధర అని చెప్పారు?
ఇటువా చెప్పు. ఆరు వేలు చెప్పు అయితే.
ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఫైనల్ ధర అదే?
ఒక ఐదు వందలు అటు ఇటు.
ఒక ఐదు వందలు అటు ఇటుకి అయితే బ్రదర్ ఇచ్చేస్తానని అయితే చెప్తున్నారు. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. బ్రదర్ అయితే మనకి ఇక్కడ పచ్చకాకిని అయితే తీసుకొని వచ్చారు సేల్కి అయితే. దీని హైట్ అనేది ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. రెండున్నర నుంచి మూడు కేజీల పై వరకు బరువు ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. ఇంకా సంవత్సరం లోపు వయసు కలిగినటువంటి పట్టాపుంజిగానే అయితే చెప్పారు బ్రదర్ అయితే. దీని ధర వచ్చేసి మనకి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట కోడిపుంజు అయితే. బ్రదర్ అయితే ఒక పూలానైతే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల వరకు బరువు కూడా ఉండొచ్చు కోడిపుంజు అయితే. కోడిపుంజు అయితే చాలా బాగుందన్నమాట. బ్రదర్ వయసు ఎంత ఉంటుంది? ఎంత చెప్పారు ధర? పదివేలు. దీని ధర వచ్చేసి పదివేల రూపాయలకి అయితే.